Hi friends, welcome back to my channel Madhavi Latha Kitchen Vlogsలో today special కొర్రల ఉప్మా. మిల్లెట్స్లో ఒక మిల్లెట్ చిరుధాన్యాలు కొర్రలు, హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి. కొర్రలు రాత్రి నానబెట్టాను, పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, టమోటా, వేరుశెనగ పప్పులు. ఒక కళాయి తీసుకుని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు, వేరుశెనగ పప్పులు, టమోటా ముక్కలు అన్నీ వేయించుకోవాలి. కొంచెం ఉప్పు. సేమ్ మన ఉప్మా లాగానే గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, వాటర్ పోసుకోవాలి. ఒకటికి మూడు నీళ్ళు పోసుకోవాలి. గోధుమ రవ్వ ఉప్మా ఎట్లా ఉంటుందో సేమ్ అంతే, కాకపోతే నానబెట్టుకోవాలి కొర్రల ఉప్మా అంతే. కొర్రలు రాత్రిపూట నాని చూడండి, కొర్రలు హెల్త్కి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునేవారు కొర్రల ఉప్మా తింటే కూడా చాలా బాగా బెనిఫిట్ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, తొందరగా ఆకలి అవ్వదు. పోషక విలువలు చాలా ఉంటాయి కొర్రల్లో. ఉడుకుతుంది చూడండి, ఆ నీరంతా లాగేసుకుంటుంది. ఆ బుటకలు వస్తే ఉడుకుతున్నట్లు లెక్క. ఏం లేదబ్బా, ఈజీ ప్రాసెస్, సేమ్ గోధుమ ఉప్మా లాగానే, కాకపోతే నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ నానినా చాలు. వేడి వేడిగా కొర్రల ఉప్మా రకరకాలుగా చేసుకోవచ్చు కొర్రలతో. బాగా నానిని చూడండి, ఉడికింది కూడా బాగా. కొర్రల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా చాలా ఉంటుంది. రెడీ. జీడిపప్పులు వేసి కారం చల్లి తింటున్నాం. మన ఇష్టం, సాంబార్తో తినొచ్చు, చట్నీతో తినొచ్చు, ఎలాగైనా.